ఇప్పుడు మనం ఈ సరెండర్ ఆప్షన్ అనేదాన్ని ఇద్దరు అనుకున్నాను. సరెండర్ ఆప్షన్ అంటే మీ అందరికీ అర్థం చేసుకోండి, మీ డబ్బులు మీ మీదే ఖర్చు పెట్టేసి లేదా మీ డబ్బులు కంపెనీ మీద ఖర్చు పెట్టేసి మళ్ళీ మీ డబ్బులు మీకు ఇవ్వడం, ఇది అతి సామాన్యమైన విషయం కాదు. ఇంతవరకు చరిత్ర పుటల్లో తిరిగి చూడండి, ఏ కంపెనీ కూడా తనకు తానుగా ముందుకొచ్చి సరెండర్ పెట్టుకోండి ఇస్తాననేది చరిత్ర పేజీల్లో లేదు. ఒకవేళ ఎక్కడైనా ఎవరైనా ఇచ్చున్నారంటే దానికి ఎన్నో గొడవలు, ఎన్నో కేసులు, ఎన్నో తగులు పడిన తర్వాత ఎవరికైనా వన్ ఆర్ టూ పర్సెంట్ చెల్లించి ఉండొచ్చేమో నాకు తెలిసి, అంటే అది కూడా నాకు తెలీదు. అంతేగాని కంపెనీ తనకు తానుగా వచ్చి మీకు నచ్చకపోతే పెట్టేసుకోండి అని చెప్పింది బహుశా నా వరకు వ్యక్తిగతంగా నా వరకు తెలిసింది ఏంటంటే ప్రపంచ చరిత్రలో ఇదే మొట్టమొదటి విషయం. అంటే ఆ ఘనత కూడా కిబోకే చెందుతుంది. కాబట్టి నేను ఎప్పుడు సరెండర్ ఆప్షన్ ఇవ్వాలి అనుకున్నానో అది నేను చేస్తున్నాను, అది మీకు ప్రకటిస్తాను. అలా అని చెప్పేసి అదేదో వచ్చే సంవత్సరం నెక్స్ట్ ఇయర్ అలా చేసేదేం కాదు. నేను మీకు ఆ డేట్ కూడా ఇచ్చి ఆ డేట్ నుంచి నేను చేస్తాను, ఎలా అనేది కూడా చేస్తాను. అంతేగాని సరెండర్ ఆప్షన్ ఎప్పుడు ఇస్తారు అనే దాని మీద కొంత సమయం పాటించండి, సమన్వయం పాటించండి. ఎందుకంటే ఇది డబ్బు, మీరు సెల్ కోసం కట్టి సెల్ డబ్బులు తీసుకున్నారు, సెల్లు తీసుకున్నారు, ఆ కూపన్స్ అమ్మేసుకున్నారు. మీకు ఇంతకుముందు చాలా చాలా చాలాసార్లు చెప్పాను నేను. కానీ ఆ డబ్బులు నేను ఇవ్వాలి అంటే ఆ ధనాన్ని మళ్ళీ నేను నా జేబులో నుంచి తీసి ఇవ్వాలి. కాబట్టి నేను అది నేను పెట్టి ఇప్పుడు నేను ఇస్తాను అని పెట్టిన తర్వాత ఎంత పర్సంటేజ్ వ్యక్తులు పెడతారో నాకు తెలీదు. ఎంత పర్సంటేజ్ పెట్టినా ఇచ్చేసేలాగా నేను ఉండాలి. ఉదాహరణకి వంద మందిలో ఓ పది శాతం పెడతారు అంటే పది మంది పెడతారు అని ఒక ఐదు వేలు రెడీ చేసుకుని ఉంచేది కాదు. వంద మంది పెట్టినా, వందకి వంద మంది పెట్టినా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. నేను అలా ప్రిపేర్ చేస్తున్నాను. ఎంతమంది ఉన్నారో మొత్తం దేశం అంతా పెట్టేసుకోండి, ఎలా ఇవ్వాలనే స సక్రమమైన సజావుగా జరిగే ఒక ప్లాన్తో నేను వస్తున్నాను. కాబట్టి కొంత సమయం తీసుకోండి దాని మీద. అంటే నేను బహుశా నెక్స్ట్ మంత్ ప్రకటిస్తాను డేట్ ఎప్పుడు అనేది.
అది త్వరలోనే, ఎక్కువ టైం తీసుకోకుండా నెక్స్ట్ మంత్ పెట్టి నేను టైం కూడా నేను ఆ డేట్లో చెప్పేస్తాను. దీని గురించి మళ్ళీ అన్న వెనక ముందు వెనక ముందు అన్నీ ఆలోచించవద్దు దాని గురించి దయించి. అలాగే ఇప్పుడు చాలామంది అందరూ సహకరించి మన కంపెనీ అభివృద్ధి కొరకు మీరు మీటింగ్స్ కానీ, జూమ్స్ కానీ, ఫోన్ కాల్స్ కానీ, మెసేజ్లు కానీ, వాయిస్ మెసేజ్లు కానీ చేస్తున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కంపెనీని కాపాడుకోవాలనేటువంటి ఆలోచనతో ఇంతమంది కలిసి పనిచేయడం అనేది చాలా చాలా శుభ పరిణామం. చాలా మంచి ఆలోచనతో ఉన్నారు మీరు అందరూను, అందుకోసం చాలా సంతోషం. కాబట్టి ప్రతి దాన్ని వివరంగా చెప్తాను. ఇక రెండోది, మీకు ఏదైతే ఈఎంఐ అనుకున్నారో ఆ ఈఎంఐకి సంబంధించి ఈఎంఐకి సంబంధించి సరెండర్ ఆప్షన్ అనే ఆలోచన నేను రాకముందు నాకు సరెండర్ చేసుకుంటే డబ్బులు ఇచ్చేయాలని నేను నిర్ణయం తీసుకోకముందు ఇంటర్నేషనల్కి ఇచ్చేసాను కాబట్టి ఇంకా అమ్ము అందులోనూ అమ్ముకుంటారు, లేకపోతే ఇందులో అమ్ముతారు, అది మీ ఇష్టం అనుకునే స్థాయిలో నేను అది ఇచ్చాను. ఇంటర్నేషనల్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇంక నాకు దాని మీద ఎటువంటి ఇబ్బంది లేదు వాళ్ళది అనుకుని. కాయిన్ రేటు అంటారా, అది తన ఇష్టం. అర్ధ రూపాయి ఉన్నప్పుడు అమ్ముతాడా, ఐదు వేలు ఉన్నప్పుడు అమ్ముతాడా, అది వారిష్టం. అర్ధ రూపాయి ఉన్నప్పుడు నేనివ్వను, ఐదు వేలు వచ్చినప్పుడు నాకివ్వరు. కాబట్టి క్రిప్టో అనేది అందరికీ తెలిసి, క్రిప్టో అంటే ప్రతిదీ అలాగే ఉంటుంది. అయితే సరెండర్ ఆప్షన్ అనే ఆలోచన నాకు లేనప్పుడు, అంటే దాని గురించి ఇచ్చేద్దాం అనుకునేది లేనప్పుడు మీకు ఈఎంఐ ఇస్తానని చెప్పాను. ఇప్పుడు సరెండర్ ఇస్తూ మళ్ళీ ఈఎంఐ అంటే నేను అడిగి నేను ఇస్తాననేది రెండు నెలలే కావచ్చు, అందులో ఒక నెల ఇచ్చాను. ఆ ఒక నెలలో ఒక కొంతమంది ఉండిపోయారు, పది పదిహేను మంది ఉండొచ్చు బహుశా, అంతమంది ఉండకపోవచ్చు, ఉండొచ్చు కూడాను. ఒక నెల ఇచ్చాను. ఇప్పుడు నేను మాట ఇచ్చిన దాంట్లో రెండు నెలలు అంటారా, అది భవిష్యత్తులో నేను చూసుకొని చేయాల్సిన పని. ఎందుకు సరెండర్ ఆప్షన్ ఇస్తున్నప్పుడు మళ్ళీ ఇది ఇస్తున్నప్పుడు ఆ భారం నాకు పెను భారంగా ఉంటుంది, అది చాలా కష్టంగా ఉంటుంది. అది అప్పు ఇచ్చిన వాడికే వడ్డీ ఇవ్వాలనుకోండి, ఎలా ఉంటుంది? అప్పు తీసుకున్నవాడు వడ్డీ ఇవ్వడం ఇది సహజమైన విషయం. కానీ అప్పు ఇచ్చినవాడే మళ్ళీ వడ్డీ కూడా కట్టాలంటే, నీకు నేను డబ్బులు ఇచ్చి నేను ఇచ్చిన డబ్బులకి నేనే మళ్ళీ నీకు వడ్డీ కడుతున్నాను అనుకో, ఎంత కష్టంగా ఉంటుందో. సరెండర్ ఆప్షన్ ఇచ్చేస్తూ మాట ఇవ్వని ఈఎంఐలు కూడా నేను ఇవ్వడం అనేది అంతే కష్టంగా ఉంటుంది. కాబట్టి అది నాకు అవకాశం కుదిరితే తప్పకుండా చెప్తాను. ఇప్పుడు నా మైండ్ అంతా ఎక్కడున్నదంటే మైనీడ్స్లో ఎక్కువ మందికి ఇన్కమ్ సోర్సెస్ చూపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నాను నేను. దాని మీదే ఇప్పుడు ఆలోచన అంతా దాని మీదే ఉంది. కాబట్టి ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ చేయాలని చూస్తున్నాను. అది నేను వాయిస్ ఇచ్చిన తర్వాతే మీరు వెళ్ళండి, వాయిస్ ఇవ్వకముందే చేయకండి. ఒకవేళ నేను ఆ రోజు ఉదయం ఓపెన్ చేసినా మీరు దాంట్లోకి వెళ్ళేది చేయకండి. ఎందుకంటే నేను టెస్ట్ డ్రైవింగ్ చేసుకోవచ్చు, లేదా ఎలా ఉన్నా చూసుకోవచ్చు. ఈలోగా మీరు అందులో వచ్చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి నేను చెప్పిన తర్వాతే మీరు మైనీడ్స్ ఓపెన్ చేయండి, నేను చెప్పిన విధంగా ఓపెన్ చేయండి. మన కాయిన్కి మన మైనీడ్స్కి అద్భుతమైన భవిష్యత్తు తీసుకువెళ్ళే విధానంలో నాతో పాటు మీ అందరూ కలిసి వస్తున్నందుకు మరొక్కసారి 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 ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.